ఇటీవలి వరుసగా జరుగుతున్న దొంగతనాల గురించి కదిరి టౌన్ ప్రజలకు పోలీసు వారు విజ్ఞప్తి. జిల్లాలో మధ్యప్రదేశ్కు చెందిన చెడ్డీ గ్యాంగ్, బిల్లు గ్యాంగ్ మరియు నంద్యాలకు చెందిన చెంచు జాతి దొంగల సంచారము. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. డిఎస్పీ కదిరి. గత 2 రోజుల క్రితము పుట్టపర్తి టౌన్ నందు కదిరిలో గత నెలలో 2 సార్లు, గండ్లపెంటలో, ధర్మవరంలో, రాప్తాడులో, తిరుపతి, గౌరీ బీదరు నందు మధ్యప్రదేశ్కు చెందిన చెడ్డీ పార్టీ గ్యాంగ్, బిల్లు గ్యాంగ్, నంద్యాలకు చెందిన చెంచు గ్యాంగ్లకు సంబంధించిన దొంగలు సంచరిస్తూ దొంగతనాలకు పాల్పడడం జరిగినది. ఈ విషయంలో వారి మోడస్ ఆపరెండి ఏమనగా, వారు రాత్రిపూట 12 గంటల నుండి 3 గంటల మధ్యలో విశాలమైన పెద్ద ఇళ్లను టార్గెట్గా చేసుకొని సుమారు 4 నుండి 5 మందిగా వచ్చి ఇంటి చుట్టూ తిరిగి ఇంటిలోకి చూసి ఇంటికి సంబంధించిన కిటికీలను కట్ చేసి దొంగతనము చేసుకొని వెళ్ళడము జరుగుతున్నది. వీరు ఎంచుకున్న ఇల్లు చుట్టుపక్కల జన సంచారము తక్కువగా ఉన్న పరిసరాలను ఎంచుకోవటము జరుగుతున్నది. అంతేకాకుండా ఇంటి చుట్టుపక్కల కంప చెట్లు ఉన్న ఇళ్లను ఎక్కువగా ఎంచుకోవటము జరుగుతుంది. రైలు మార్గము రూట్ను ప్రధానముగా చేసుకొని వారి దొంగతనాలకు ఎంచుకోవటము జరుగుతుంది. కదిరి టౌన్ నందు పోలీసులు గమనించిన విషయం ఏమనగా, విశాలమైన ఇల్లు ఉన్నటువంటి ఏరియాలు అయిన అడపాల వీధి, NGO colony, Vani street, Maggal quarters, Saidapuram, YSR Nagar మరియు ఇతర ముఖ్యమైన ఏరియాలలో నివాసము ఉన్న ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏమనగా, మీకు సంబంధించిన విలువైన వస్తువులను మరియు నగదును ఇంటిలో ఉంచుకోకుండా బ్యాంకు లాకర్లలో పెట్టుకోవలసినదిగా తెలియచేయటమైనది. అంతేకాకుండా ప్రతి ఇంటి చుట్టూ సీసీ కెమెరాలను తప్పకుండా ఏర్పాటు చేసుకోవలసినదిగా, ఇంటి చుట్టూ కాంపౌండ్కు కంచెను ఏర్పాటు చేసుకోవాలనిగా, ఇంటి చుట్టూ లైటింగ్ను ఏర్పాటు చేసుకోవలసినదిగా, ఇంటికి సమీపంలో ఉన్న ముళ్ళు, పొదలు, కంప చెట్లు తొలగించి శుభ్రముగా ఉంచుకోవలసినదిగా మరియు ఆర్థికముగా స్థితిమంతులు అయిన వారు ప్రత్యేకముగా వారి ఆస్తులకు సంబంధించిన సెక్యూరిటీ గార్డులను, వాచ్మెన్లను ఏర్పాటు చేసుకోవలసినదిగా లేదా కాలనీలలో కొన్ని ఏరియా వారు సమూహముగా ఏర్పడి రక్షణ కొరకు రాత్రిపూట వారి ఏరియాలలో గూర్ఖాలను ఏర్పాటు చేసుకోవలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. దొంగతనాల నివారణ నిమిత్తము రాత్రిపూట బీట్లను పెంచటము, ఎస్ఐ స్థాయి అధికారిని రాత్రిపూట ఇన్ఛార్జిగా పెట్టడము, లాడ్జీలు, బస్టాండ్, రైల్వే స్టేషన్ నందు తరచుగా తనిఖీలు చేయటము, అకస్మాత్తుగా వాహన తనిఖీలు చేయటము, మహిళా పోలీసుల సహాయముతో కొత్త వ్యక్తులను, ఇతర రాష్ట్రాల వారిని గుర్తించడము, ఇతరత్ర చర్యలు తీసుకోవటము జరుగుతుంది.
అయినను ప్రతిదీ పోలీసు వారే చేయాలనే తత్వం కాకుండా ప్రజలు కూడా పోలీసులకు సహకరిస్తే దొంగతనాలను నివారించేందుకు వీలవుతుంది. ఎవరైనా కొత్త వ్యక్తుల సంచారము మీ వద్ద ఉన్నట్లయితే వెంటనే 100కు డయల్ చేసి మరియు కదిరి టౌన్ సిఐ గారి ఫోన్ నెంబర్కు 9440796851కు తెలియచేయవలసినదిగా కోరడమైనది. Inspector of police, Kadiri town PS, sub divisional police officer, Kadiri.